అమ్మ, యాతన లేకపోతే ఒక రోజు నువ్వేమవుతావు? యాతన పడతావు. అదే భూమి మీద బ్రతుకున్నప్పుడే నా బ్రతుకు దిద్దుకోవాలని యాతన నీకుంటే, నా తప్పులు సరిచేసుకోవాలని యాతన నీకుంటే, ఈ రోజు యాతన నీకు నాకు ఉండదు. భవిష్యత్తులో నీకు నాకు ఉండదు. ఏంటో ఎప్పుడు ఆంతరిక పురుషుడు ఏమవ్వాలి? దినదినము ఇలా ఆంతరిక పురుషుడు ఆత్మ కోసం నేను ఆలోచించుకుంటూ ఉంటే, ఆత్మ కోసం ఆలోచించి నీ బ్రతుకును భూమి మీద కొనసాగిస్తూ ఉంటే, ఖచ్చితంగా ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం అని తెలిసినా కూడా చాలా మంది బ్రతికేది శరీరం కోసమే. సంపాదన, ల్యాండ్స్, ఇల్లులు, స్థలాలు, ధనం, ఇవే. పోనీ ఏమైనా పట్టుకెళ్తారా? పోనీ ఆ ధనము, ఆస్తులు, ల్యాండ్స్ ఏమైనా పరలోకం చేరుస్తాయా? ఆత్మ సంబంధమైన జీవితం లేకుండా ఏ వ్యక్తి పరలోకం యొక్క మెట్టు కూడా ఎక్కలేడు. ఇప్పుడు ఆత్మ విషయంలో మనం యాతన ఉండాలి అన్నాడు. ఒకవేళ నీకు యాతన లేకపోతే ధనవంతుడి పరిస్థితి పాతాళ.